ఇటీవల విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కావటం లేదా విమానాలు కూలిపోతున్న ఘటనలు తరచూ జరుగుతున్నాయి. అహ్మదాబాద్ ఘటన తర్వాత ఇలాంటి ఎన్నో ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఇవే కాకుండా విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడుతున్న ఘటనలు జరుగుతున్నాయి. తాజాగా తనకు కలిగిన అసౌకర్యంపై ఓ ప్రయాణికురాలు ఇండిగో ఎయిర్లైన్స్ పై వినియోగదారుల హక్కుల ఫోరంలో ఫిర్యాదు చేయగా ఫోరం ఆమెకు ఒకటి పాయింట్ ఐదు లక్షల పరిహారం అందించింది. విమానంలో తనకు కేటాయించిన సీటు అపరిశుభ్రంగా ఉందని పింకీ అనే మహిళా ప్రయాణికురాలు ఇండిగో ఎయిర్లైన్స్ పై వినియోగదారుల హక్కుల ఫోరంను ఆశ్రయించింది. అజర్బైజాన్ దేశంలోని బాకు సిటీ నుంచి ఢిల్లీకి వస్తుండగా తనకి పరిస్థితి ఎదురైందని, విమాన సిబ్బంది తీరుతో తాను మానసిక వేదనకు గురయ్యానని ఆరోపించింది. ఈ ఫిర్యాదును విచారించిన వినియోగదారుల హక్కుల ఫోరం ప్రయాణికులకు పరిశుభ్రమైన వాతావరణం కల్పించలేదని తేల్చింది. ఇది సేవాలోపం కిందకే వస్తుందని స్పష్టం చేసింది. అయితే ఆమెకు బాగున్న సీటును కేటాయించామని, బాగున్న సీటులోనే ఆమె ఢిల్లీ వరకు ప్రయాణించారని ఇండిగో సంస్థ వివరణ ఇచ్చింది. అయితే ఇండిగో వాదనను కొట్టిపారేసిన ఫోరం టికెట్ కొనుగోలు చేసిన ప్రయాణికులకు సరైన సదుపాయాలు కల్పించడం ఎయిర్లైన్స్ కంపెనీల విధి అని స్పష్టం చేసింది. ఈ విషయంలో ఇండిగో సంస్థ విఫలమైందని, ఈ ఘటనలో పింకీ ఎదుర్కొన్న మానసిక వేదనకు, ప్రయాణంలో ఆమెకు కలిగిన అసౌకర్యానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల పరిహారం చెల్లించాలని తీర్పు చెప్పింది. దీంతో పాటు మరో ఇరవై ఐదు వేలు లీగల్ ఖర్చుల కింద చెల్లించాలని ఆదేశించింది.